ఒక్క శాసనసభ తీర్మానం ద్వారా, ముఖ్యమంత్రి గారు ఒక్క కలం పోటు ద్వారా మొత్తం 3152 కేసులను ఉపసంహరించుకునే అవకాశం ఉన్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉపసంహరించుకోకపోను, ఆయన పార్టీలో చేరిన వాళ్లను, ఆయన కావాల్సిన వాళ్లకు మాత్రమే కేసులు ఉపసంహరించడం ద్వారా కేవలం 1150 కేసులను మాత్రమే ఉపసంహరించుకున్నారు. దాదాపుగా ఇంకా 2000 కేసులు 4.5 సంవత్సరాల నుంచి తెలంగాణ ఉద్యమకారులు కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. ఇవాళ ఈ మధ్యకాలంలో పత్రికలలో, ప్రసార సాధనాలలో మనం చూస్తే కొంతమంది నిరుద్యోగ యువత ప్రభుత్వ పోటీ పరీక్షలు రాసి ఉద్యోగం వచ్చినా ఈ కేసుల వల్ల ఉద్యోగాలు కోల్పోయినట్టు పత్రికలలో చూసినాం మనం. అదేవిధంగా నిన్నగాక మొన్న ఒక నెల కింద కూడా మున్నూరు రావు అని టిఆర్ఎస్ విద్యార్థి విభాగం నాయకుడు కలెక్టరేట్ ముట్టడిలో 6 నెలల జైలు శిక్ష పడ్డది. అంటే టిఆర్ఎస్ పార్టీలోనే విద్యార్థి విభాగంలో పనిచేసిన మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన విద్యార్థి మున్నూరు రవికి 6 నెలల జైలు శిక్ష పడ్డది రాష్ట్ర ప్రభుత్వం కేసులు ఉపసంహరించుకోకపోవడం వల్ల. అదేవిధంగా రైలు రోకో ధర్నా చేసినప్పుడు 260 కేసులు నమోదైన మొత్తం రైల్వే పోలీసులు 260 కేసులల్లా kcr మీద, ktr మీద, harish rao గారి మీద, కవిత గారి మీద కూడా కేసులు ఉన్నాయి. ఈ 260 కేసులల్లా 10 రైల్వే కేసులు ఉపసంహరించుకున్నారు. ఈ 10 రైల్వే కేసులు 2014లోనే, అంటే 2014 నవంబర్ లోపే, ప్రభుత్వం వచ్చిన 6 నెలల లోపే ఈ రైల్వే కేసులు అన్ని కూడా ఉపసంహరించుకోవడం జరిగింది. ఉపసంహరించిన కేసులు అన్ని కూడా kcr, ktr, హరీష్, కవితవే ఉన్నాయి. అంటే కేవలము చంద్రశేఖరరావు గారి కుటుంబం మీద ఉన్న కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన రైల్వే శాఖ కేసులను ఉపసంహరించింది. 260 కేసులల్లా వందల మంది తెలంగాణ ఉద్యమకారులు ఉంటే ఎవరి మీద కూడా రైల్వే శాఖ కేసులు ఉపసంహరించలేదు. ఇవాళ చంద్రశేఖరరావు గారు, ktr గారు, harish rao గారు, కవిత గారి మీద ఉపసంహరించిన కేసుల జీవోలు పాత్రికేయ మిత్రులకు ఇవ్వడం జరిగింది. నేను సూటిగా అడుగుతున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను, 260 రైల్వే కేసులు ఉంటే కేవలం 10 కేసులు kcr కుటుంబం మీద ఉన్న కేసులను మాత్రమే ఏ రకంగా ఉపసంహరిస్తారు మీరు?
ఇది న్యాయమా? ఉద్యమకారుల మీద ఎందుకు కేసులు ఉపసంహరించలేదు? ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టిన పోలీస్ కేసులు 3152 ఉంటే కేవలం 1150 కేసులు ఉపసంహరించి తూతూ మంత్రంగా ఈ కేసుల ఉపసంహరణ చేసి 2000 కేసులు కొనసాగిస్తూ ఉద్యమకారులను చంద్రశేఖరరావు గారు వేధిస్తున్న మాట వాస్తవం కాదా? రైల్వే కూడా చంద్రశేఖరరావు గారి మీద ప్రత్యేకమైన అభిమానం మోడీ గారు ఎందుకు చూపించారు అంటే kcr కుటుంబం మీద ఉన్న ప్రేమ తెలంగాణ ఉద్యమకారుల మీద లేదా రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి? నేను భారతీయ జనతా పార్టీ నాయకులను కూడా నేను అడుగుతున్నా, మీ ప్రభుత్వం కేంద్రంలో కేవలం kcr కుటుంబం మీద ఉన్న కేసులను మాత్రమే ఉపసంహరించారు, ఉద్యమకారుల మీద కేసుల ఉపసంహరణ కోసం ఎందుకు బీజేపీ నాయకులు ప్రయత్నించలేదు? కాబట్టి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇద్దరు సమాధానం చెప్పాలి. ఉద్యమకారుల మీద ఉన్న కేసులను ఎందుకు తొలగించలే? కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం తొలగించకపోవడం వల్ల ఎంతో మంది నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు పోటీ పరీక్షలలో పాస్ అయితే కూడా ఈ కేసుల వల్ల ఉద్యోగాలు కోల్పోతున్నారు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.